గడిచిన ఎన్నికల్లో టీడీపీ ఓడిపోవడంతో ఆ పార్టీ నేతలు పక్కచూపులు చూస్తున్నారు. జగన్ బారి నుంచి తప్పించుకోవడం ఓ కారణమైతే టీడీపీకి ఇక భవిష్యత్తు లేదని భావించడం మరో కారణం. అందుకే ఇన్నాళ్లు మీసాలు మేలేసిన బడా నేతలంతా ఇప్పుడు పిల్లుల్లా జారుకుంటున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వారి ఆలోచనల్లో నిజనిజాలెంతో తెలియదు కానీ అధికారంలో ఉన్నప్పుడు వారితో పాటు వారి వారసుల పొలిటికల్ ఎంట్రీకి కూడా పార్టీని వాడేస్తారు. తీరా ఓటమి పాలయ్యాక ఎదుగుదలకు సహకరించిన పార్టీకే పంగనామాలు పెడుతున్నారు. వీటిని దిగజారుడు రాజకీయాలు కాక ఏమనాలి? నిన్నటి వరకు నీతులు చెప్పిన నేతలంతా ఇప్పుడు సైలెంట్ గా సైడ్ అయిపోతున్నారు. ఈ లెక్క రోజురోజుకి పెరుగుతోంది. ముఖ్యంగా రాయలసీమ నుంచే ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ఈ లిస్టులో చేరారు జేసీ బ్రదర్స్. అనంతపురం జిల్లాకు చెందిన జేసీ బ్రదర్స్, పరిటాల కుటుంబం, పల్లె రఘునాథరెడ్డి, వరదాపురం సూరి వీరంతా బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధమైందంటున్నారు. ఇప్పటికే బీజేపీ అధిష్టానం వీరితో సంప్రదింపులు పూర్తి చేసింది. త్వరలోనే ఢిల్లీలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా ఎదుట కాషాయ కండువా కప్పుకోనున్నట్లు టాక్. ఈ ఎన్నికల్లో అనంతపురం జిల్లాలో టీడీపీ కోలుకోలేని విధంగా దెబ్బతింది. 14 అసెంబ్లీ స్థానాలకు గాను 12 చోట్ల వైఎస్సార్సీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. హిందూపురం, ఉరవకొండలో మాత్రమే నందమూరి బాలకృష్ణ, పయ్యావుల కేశవ్ గెలుపొందారు. 2 పార్లమెంట్ స్థానాల్లో వైసీపీ విజయబావుటా ఎగురవేసింది. ఓవైపు చంద్రబాబు విశ్వసనీయత కోల్పోవడం, మరోవైపు లోకేష్ సామర్థ్యంపై నమ్మకం లేని టీడీపీ నేతలు తమ రాజకీయ భవిష్యత్తుపై ఆలోచనలో పడ్డారు. పైగా బంపర్ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వైసీపీ సుదీర్ఘకాలం అధికారంలో ఉంటుందనే అంచనాకొచ్చేశారు కొందరు టీడీపీ నేతలు. అందుకే నిన్నటి వరకు దుమ్మెత్తిపోసిన వైసీపీలో చేరలేక, ప్రత్యామ్నాయం లేక బీజేపీ వైపు చూస్తున్నారు. ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ పల్లె రఘునాథరెడ్డి, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి కూడా బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. వీరితో కూడా రామ్ మాధవ్ చర్చలు జరిపినట్టు సమాచారం. జేసీ బ్రదర్స్ చేరిక తరువాత వీరు పార్టీలో చేరే అవకాశం ఉంది. ఈ ఎన్నికల్లో జేసీ సోదరులు రాజకీయాల నుంచి తప్పుకుని వారసులను బరిలోకి దింపినా వారు ఓటమి పాలయ్యారు. తమ కుమారులతో చర్చించిన జేసీ బ్రదర్స్ టీడీపీకి ఇక భవిష్యత్తు లేదని, తిరిగి అధికారంలోకి రావడం అసంభవమనే నిర్ధారణకొచ్చారు. దీంతో తమ వారసులను బీజేపీలోకి పంపాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. పరిటాల కుటుంబం రాజకీయ జీవితం టీడీపీతోనే మొదలైంది. 2005లో పరిటాల రవీంద్ర హత్య అనంతరం ఆయన సతీమణి సునీత రాజకీయాల్లోకొచ్చారు. ఈ దఫా ఎన్నికల్లో పరిటాల శ్రీరామ్ పోటీ చేసి ఓటమి చవిచూశారు. బీజేపీలో చేరేందుకు వీరు కూడా సంప్రదింపులు పూర్తి చేసినట్టు తెలుస్తోంది. అయితే సుదీర్ఘకాలం టీడీపీలో ఉన్నందున హఠాత్తుగా పార్టీ మారితే నియోజకవర్గంలో ఎలాంటి పరిణామాలుంటాయి, క్యాడర్ తమతో వస్తుందా రాదా అనే సందిగ్ధంలో ఉన్నారు. దీంతో పార్టీ క్యాడర్ను ఒప్పించి బీజేపీలో చేరాలి అనే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో మిగిలిన నేతలు కూడా టీడీపీలో కొనసాగే పరిస్థితి లేదని, వారు కూడా ఎవరిదారి వారు చూసుకుంటున్నారు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.